దానిలో భక్తులు ఇంకొకరు లేచి, భగవాన్ హృదయం కుడివైపని ఒకరు, ఎడమ వైపని ఇంకొకరు, మధ్యలోనే అని మరొకరు అంటుంటే ఈ భేదాభిప్రాయాల వల్ల మేము హృదయం పైనే ధ్యానం నిలపడం ఎలా? భగవాన్ అసలు అన్నిటికీ ఏ వైపు ఉంది? అది ఎడమ వైపు అని కొంతమంది, కుడి వైపు అని కొంతమంది, రెండూ కాదు మధ్యలో అని కొంతమంది అంటున్నారు స్వామి. అన్నిటికీ మేము ఎక్కడ ధ్యానం పెట్టి ఇది ఎక్కడుందని చెయ్యాలి అని అడిగారు. దానికి భగవాన్, అయ్యా నీవున్నావు నిజమేనా? నీవున్నావా లేవా? ధ్యానం చేసేది నీవు, నిన్ను గూర్చి నీలో నీవెక్కడుంటే అక్కడే ధ్యానము జరగాలి. అది నీకు వెలిగా నుండలేదు. కాబట్టి నీ ధ్యాన కేంద్రమైన హృదయం నీవే. బాగా చూడండి, నేను అన్నటువంటి స్ఫురణ మనకు ఎక్కడ నుంచి బయలుదేరుతూ ఉన్నదో అదే హృదయం. ఇంక దీనికి వేరే అక్కర్లేదు. కుడివైపునుందా, ఎడమ వైపు ఉందా, మధ్యలో ఉందా, ఇవన్నీ అనవసరం. నేను కూర్చొని ఉన్నాను, నేను వింటూ ఉన్నాను అన్నటువంటి స్ఫురణ ఈ మనస్సు ఎక్కడ నుంచి బయలుదేరుతూ వస్తూ ఉన్నదో ఆ బయలుదేరేటువంటి మూల స్థానమే హృదయం. ఇది సాధన అని చెప్పింది. అదే నేను, అదే హృదయం. ఇంక వేరే సాధన పనిలేదు దీనికి. అది నీ ధ్యాన కేంద్రమైన హృదయం, అదే నీవు. ఇంక వేరే ఇంకెక్కడనో ఎతకబడలేదు. అట్లయి కూడా శారీరకంగా దానికి ఒక స్థానం నిర్దేశించారు. నీవున్నావని నీకు తెలుసు. ఆ ఉన్నది దేహంలో, దాని బయట కాదు. దేహమంతటిలోనూ కాదు. దేహమంతటా నీవు వ్యాపించి ఉన్నా నీ ఆలోచనలు ఏ చోటు నుండి వస్తున్నవో, ఏ చోట అణిగిపోతున్నవో అట్టి కేంద్రం ఒకటి అంగీకరించాలి. అర్థమైందా? దేహం అంతా స్ఫురణ ఉన్నా, దేహమంతా చైతన్యం ఉన్నా, నీ ఆలోచనలు పుట్టేది ఏదో ఒక కేంద్రం నుంచే. బాగా లోతైన విషయం ఇది. ఎక్కడో ఒక చోట నుంచి ఆలోచనలు వస్తున్నాయి. ఇప్పుడు మనకు ఆలోచనలు వస్తున్నాయండి, అమ్మో ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఏమిటో ఈ విషయం, ఏందో మన బతుకెట్ అయిపోయింది సమస్య. ఈ ఆలోచనలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి చూడండి. మనం ఎప్పుడైనా సాధన చేసామా ఇట్లా? ఎక్కడి నుంచి వస్తున్నాయి?
నాకు అన్ని కష్టాలే ఏందో అని ఆలోచన ఎక్కడి నుంచి ప్రారంభమైందో అది హృదయం. ఎప్పుడైతే నీవు ఆ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకొని మనసు పెట్టావో మనసు మాయమైపోతుంది, హృదయం నిలుస్తుంది. అదే హృదయం. అందుకని భగవాన్ ఎక్కడో ఒక చోట నుంచి ఆ ఆలోచనలు ప్రారంభించాలి. అవి శరీరం అంతటి నుంచి రావు, నీ ఆలోచనలు చేతిలో నుంచి రావు, నీ ఆలోచనలు కాల్లో నుంచి రాలా. కాబట్టి ఎక్కడో ఒక దగ్గర ప్రారంభించబడుతున్నాయి. అది చాలా మంది మెదడులో నుంచి అని అంటున్నారు. మెదడు కాదు. ఎందుకంటే మెదడు తెగవేసిన తర్వాత, తల తెగవేస్తే మళ్ళీ అతనికి గత జన్మల స్మృతులు పాప పుణ్యాలు ఉండకూడదు కదా, కానీ ఉంటున్నాయి. కాబట్టి హృదయమే, హృదయం నుంచి సప్లై అవుతున్నాయి ఇవన్నీ. కాబట్టి నీవు ఆ దేహంలో లేకపో, కాబట్టి ఏదో కేంద్రం ఒకదాన్ని ఒప్పుకోవాలి. ఎక్కడి నుంచి వస్తా ఉంది నీ శరీరంలో, ఎక్కడి నుంచి ఆలోచనలు వస్తున్నాయి? ఆ ఆలోచనలు వచ్చేటువంటి ఆ కేంద్రం పేరే హృదయం. ఇది శరీర మధ్య భాగములో ఉన్నది మాత్రమే కాదు, అదే ఆత్మ. ఆత్మకు మారు పేరే హృదయం. హృదయం అన్నా ఆత్మ అన్నా ఒక్కటే. హృదయాన్ని ఏదో స్థూల వస్తువుగా దైహికంగా ఎన్నితేనే నీకు సంశయాలు కలుగుతాయి. చూడు నాయన, హృదయం అంటే గుండెకాయ కాదు. చాలా మంది గుండెకాయ అనుకుంటున్నారు, కాదు. హృదయం దానికి రూపం లేదు, అది మాంసపు పిండం, మాంసపు ముద్ద కాదు. ఈ ఆలోచనలన్నీ తనలో లయం చేసుకున్నటువంటి ప్రకాశవంతమైనది ఏదో ఉన్నదో అది హృదయం. ఉదాహరణకి నేను ఒకటి చెప్తాను. కంప్యూటర్ని కనుక్కున్నాడు మానవుడు, సూపర్ కంప్యూటర్. నిమిషానికి కొన్ని లక్షల ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది అది. ఎంతటి బ్రెయిన్, ఎటువంటి లెక్కలైనా చేసేస్తుంది. అటువంటి కంప్యూటర్ను కనుక్కున్నది ఎవరు? మానవుడు. అంత గొప్ప లెక్కలను కూడా తయారు చేయగలిగినది కంప్యూటర్ని అంత శక్తి ఉంటే మరి దాన్ని కనుక్కున్న మానవుడికి ఎంత శక్తి ఉండాలి? ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు ఆ కంప్యూటర్ గొప్పదా, దాన్ని కనుక్కున్న మానవుడు బ్రెయిన్ గొప్పదే? మానవుడు బ్రెయిన్ గొప్పది, అవునా కదా? మానవుడు బ్రెయిన్ గొప్పది. అయితే ఈ బ్రెయిన్కి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అర్థమైందా? ఈ బ్రెయిన్కి, ఈ మెదడుకి అంతటి శక్తి ఎట్టొచ్చింది అతనికి? దానికి ఆధారం ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే హృదయం నుంచి.
అర్థం? హృదయం. ఆ హృదయమే స్పాంటేనియస్ చెప్పేస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడో కూర్చొని ఉన్నాం, ఈ వెనకాల వీపు వెనకాల ఒక చీమ బరబరబర అంటున్నారు చూడు. ఆ చర్మం ఎంత సూక్ష్మంగా చీమ వెళ్ళిపోయింది బ్రెయిన్. వెనకాల ఏదో ఒక పురుగు, అది చీమ, కటిక చీమ, మామూలు చీమ కుడుతుందా, బొబ్బలు ఎక్కుతుందా, ఇన్ని సమస్యలతో అప్పుడే బ్రెయిన్కి వెళ్ళిపోయింది. అవునా లేదా? ఆ బ్రెయిన్కి ఆధారం ఏదంటే హృదయం. కాబట్టి హృదయం ఒక్కటి శరీరాలలో చేరి ఇంతటి పని చేస్తూ ఉంటుంది. అదే హృదయం, దానినే ఆత్మ అంటారు. అర్థమైందా? అక్కడి నుంచి ఎన్ని జరుగుతూ ఉన్నాయి. అదేనయ్యా. అయితే చాలా మందికి అది తెలియక అదేదో గుండెకాయ అని, అది ఎక్కడో ఒకటి ఉందని, దానికి 101 నాడులు కూటస్థమని ఈ శాస్త్రాలు అంటున్నాయి. అది యోగ శాస్త్రం. యోగ వాసిష్టంలో కూడా కుండలినిలో 101 నాడులు ఉన్నవని చూడాలా అంటుంది. మనకు యోగ వాసిష్టం చదివామంటే రాముడు వశిష్ఠుడికి, వశిష్ఠుడు రాముడికి చెప్పినటువంటి సందేశం ఆ యోగ వాసిష్టంలో ఇవన్నీ వస్తాయి. కుండలిని శక్తి, 101 నాడుల యొక్క కేంద్రం హృదయస్థానమని పలు రకాలుగా ఉన్నాయి. అవి కూడా అంటున్నాయి అయ్యా. హృదయం ఊహ కాదు, ధ్యాన విషయం కాదు, అది ధ్యాన పీఠం. అది హృదయం అనేది ఏంటంటే ఊహించేది కాదు అది. రెండవది ఏదో ఒక ధ్యానించే విషయం కూడా కాదు, ఆ ధ్యానించడానికి మూలం హృదయం. పీఠం, పీఠం అంటే మూలం. ధ్యానించు అన్నటువంటి శక్తిని కూడా ఇస్తున్నది హృదయమే కానీ ధ్యానించబడుతున్నది హృదయం కాదు. ధ్యానించడానికి ఆధారమైంది హృదయం అని భగవాన్ ఇంత చక్కగా చెప్తున్నాడు. ఆత్మ వంటిగా ఉండేది. దేహాన్ని ప్రపంచాన్ని నీవు హృదయములో చూస్తావు. దేహాన్ని ప్రపంచాన్ని నువ్వు చూస్తున్నది దేనిలో తెలుసా? హృదయములో. నువ్వేమనుకుంటున్నావు? ప్రపంచం అనుకుంటున్నావు. ఉదాహరణ అయినా ఇప్పుడు ఈ భవనం కనబడతా ఉంది. ఈ భవనం కనబడడానికి ఆధారం ఏది? మనస్సు, కళ్ళు. నెక్స్ట్ ఇంకా మనసు కళ్ళున్న కాంతి ఉండాలి కదా. ఏ కాంతి లేకపోతే ఇది కనబడదు? సూర్యకాంతి. కాబట్టి సూర్యుని యొక్క కాంతే ప్రపంచమంతా విస్తరించబడి ఉన్నది. ఆ కాంతిలో నువ్వు ఈ భవనాన్ని చూస్తున్నావు. ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడు కాంతి, సూర్యుడు వేరు వేరు కాదు.
సూర్యుడు, సూర్యుడి కాంతి ఒకటే. ఇప్పుడు చెప్పండి, భవనం సూర్యుడిలో చూస్తున్నావా, వేరుగా చూస్తున్నావా? సూర్యుడిలోనే చూస్తున్నావు. ఇప్పుడు అర్థమైందా? నువ్వు సూర్యుడిలోనే భవనాన్ని చూస్తూ ప్రపంచాన్నిలో చూస్తున్నాను అంటున్నావు. అర్థమైందా? అర్థం కాలని చెప్పేది. సర్వం శూన్యమిది, గాలి. ఈ గాలిలో మనం ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు ఇల్లు దేనిలో కట్టుకొని ఉన్నాం? గాలిలో కట్టుకున్నాం. మనమేమంటాము? భూమి మీద అంటున్నాం. శూన్యంలో కట్టుకున్నాం అని ఒకటి అంటాంలా, భూమి మీద అంటున్నాం. భూమి దేనిలో ఉంది? శూన్యంలో ఉంది. అలా సూర్యుని యొక్క కాంతి చేత మొత్తం విస్తరించబడి మొత్తం వస్తువులు మనం చూస్తున్నాం. ఆ సూర్యుని యొక్క కాంతి, సూర్యుడు ఒకటే. ఇప్పుడు ఈ భవనాన్ని మనం దేనిలో చూస్తున్నాం? సూర్యునిలో చూస్తున్నాం. సూర్యుడే లేకపోతే భవనం కనబడదు. దాన్ని చూడడానికి నీ నేత్రం ఒక పరికరం, అంతేగాని నేత్రమే అది చూస్తుందని కాదు. ఇప్పుడు అర్థమైంది నాయనా? కాబట్టి అంతా కూడా దేహాన్ని, ప్రపంచాన్ని మొత్తాన్ని నువ్వు దేనిలో చూస్తున్నావు? నీ హృదయంలో. అర్థమైందనా? ఆ సూర్యుడనే శక్తి కూడా హృదయమే. యావత్ మొత్తం నిండి ఉన్నదే ఆత్మ. ఆ ఆత్మకు మరొక పేరే హృదయం. ఆ హృదయంలోనే వీటన్నిటిని దర్శిస్తున్నావు, కానీ అది వేరుగా చూస్తున్నట్టుగా అనుకుంటున్నావు. అర్థమైందేనా? అర్థం కాలే. చంద్రుడికి కాంతి లేదు. వాస్తవానికి చంద్రుడికి కాంతి లేదు. ఈ సూర్యుని యొక్క కాంతిని అది గ్రహించి ఆ సూర్యుని యొక్క కాంతిని తన మీద ప్రతిక్షేపిస్తుంటది. ఏంది? చంద్రుడు. అలా ప్రతిక్షేపించడం వలన మనకు కనబడుతుంటది. దాన్ని మనం చంద్రకాంతి అంటున్నాం. వాస్తవానికి చంద్రుడికి కాంతి లేదు, సూర్యుని యొక్క కాంతిని గ్రహిస్తూ ఉంటది అది. అర్థం కాలే? నేను చెప్పే పాయింట్ అర్థం కాలే. ఉదాహరణకు నేను ఒక లైట్ వేసాను నాయన. ఆ లైట్ కాంతిలో పుస్తకం కనపడింది. ఇప్పుడు ఆ లైట్ కాంతిలో పుస్తకం కనబడుటకు పుస్తకం కారణమా, కాంతి కారణమా? కాంతి కారణం. అర్థమైందా? ఆ కాంతిలో అది ప్రకాశిస్తూ ఉన్నది. ఇప్పుడు అది ప్రకాశిస్తూ ఉన్నది ఈ కాంతిలోనే.
అర్థమైందా? అలా చంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నది కూడా సూర్య కాంతిలోనే, అంతేగాని ఆయనకి ప్రత్యేకించి కాంతి లేదు. అయితే మనకేమనిపిస్తున్నది? ప్రత్యేకంగా ఆయన కాంతిని మనకిస్తున్నట్లు అనిపిస్తా ఉంది. అలా ఈ వస్తువు కూడా ఈ యొక్క దీపపు కాంతిలో కనపడి ఆ కాంతిని రిఫ్లెక్ట్ చేయడం వల్ల అది కనిపిస్తున్నదే కానీ వాస్తవానికి ఆ కాంతిని
దాని సొంతంగా
సృష్టించే శక్తి దానికి లేదు. అర్థమైందా? ఆ విధంగా హృదయములోనే ప్రపంచం మొత్తం ఆత్మలోనే ఉంటూ కూడా మనం దాన్ని వేరుగా చూస్తున్నట్టు అనుకుంటున్నామే కానీ అది కూడా హృదయములోనే ప్రకాశిస్తూ ఉన్నది. అర్థం కదా?
అంతే.
కొంచెం లోతుగా ఆలోచిస్తేనే అర్థమవుతుంది. ఏనైనా
హృదయం బదులు ఆత్మ అనుకున్నాము.
హృదయం అన్న ఆత్మ అన్న ఒక్కటే. ఇది పాయింట్. సకల చరాచర సృష్టి అంతా కూడా ప్రకాశిస్తున్నది ఆత్మలోనే, కానీ అది వేరుగా ఉన్నట్టు మనకు అనిపిస్తూ ఉన్నది. నేను దానికి ఉదాహరణ చెప్పింది అదే. సూర్యుడు కాంతిలో నుంచే అన్ని ప్రకాశిస్తున్నాయి,
కానీ మన చంద్రుడు వేరుగా ఉండడం.
కానీ చంద్రుడు వేరుగా ఉన్నట్టు మనం అనుకుంటున్నాం. చంద్రుడికి కాంతి లేదు. సూర్యుని కాంతి తన మీద పడ్డప్పుడు ఇది రిఫ్లెక్ట్ చేస్తుంది అది.
కన్నుడు
అప్పుడు మనకు చంద్రుడు కనిపిస్తున్నాడు. ఒరే చంద్రుడు ఎంత బాగున్నాడు రా అనిపిస్తుంది. వాస్తవంగా చంద్రుడు చల్లటి కిరణాలు ఇస్తున్నాడు, ఇవ్వడం వల్ల ఆయన. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. అద్దం ఇలా పెట్టాం, ఆ సూర్యుని కాంతి అద్దం మీద పడింది. ఈ అద్దంలో ఒక సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. ఇప్పుడు అద్దంలో ఉండే సూర్యుడికి కాంతి ఉందా లేదా? ఇప్పుడు అద్దంలో సూర్యుడి కాంతి ఎట్లొచ్చింది?
మూలం మూలం
ఆ మూలంలో ఉన్న సూర్యుని యొక్క కిరణాలు దీని మీద పడ్డాయి కాబట్టి ఇది కనిపిస్తా ఉంది. వాస్తవానికి లోపల సూర్యుడు లేడు, కానీ ఉంటే చూస్తే ఉన్నాడా లేదా?
ఉన్నాడు అద్దంలో
చూస్తే
చూస్తే ఉన్నాడు కదా అద్దంలో. మరి ఎట్లొచ్చాడు?
చిత్తక్లే
ఆ రిఫ్లెక్షన్. అర్థమైందా? ఆ విధంగా మన హృదయపు కాంతిలోనే అంతా కనబడుతుంటే ఇది వేరుగా కనిపిస్తున్నదని అనుకుంటున్నాం. ఈ హృదయం నుంచి వచ్చేదే కాంతి. ఇప్పుడు అర్థమైంది నాయనా? ఈ హృదయ కాంతే సూర్యుడు అనుకోండి. ఈ హృదయ కాంతిలో మొత్తం కనిపిస్తూ ఉన్నది మొత్తం ప్రపంచం. మనమేమనుకుంటున్నాం? అది వేరుగా కనిపిస్తున్నది అనుకుంటున్నాం, ఏదో అద్దంలో ప్రతిబింబం లాగా. వాస్తవానికి ఈ కాంతే అక్కడికెళ్ళి కనబడుతున్నది. ఈ కాంతి దాని మీద పడకపోతే అది కనబడదు, అది లేదు. ఏనన్నా? ఈ కాంతి నిశ్శబ్దం అయిపోతుంది కాబట్టి శవం గుర్తించలేదు. శవం దగ్గరికి వెళ్ళి ఇదేందమ్మా అని అడిగితే చెప్పలేడు. కారణం కాంతి కమ్మేసింది, కాంతిని ప్రకటింపజేసే ప్రాణశక్తి నశించింది.
లేదు
ఆత్మ అయితే ఉంది, కాంతి ఉంది, ఆ కాంతిని ప్రకటింపజేసే బల్బుకి ఫిలమెంట్ ఎగిరిపోయింది.
ఫిలమెంట్ అంటే ప్రాణం. ప్రాణం ఉంటేనే అది ప్రకటింపజేస్తుంది, లైట్ వెలుగుతుంది. కరెంటు ఉన్నప్పటికీ కూడా బల్బ్ ఏమో ఉంది, ఫిలమెంట్ ఎగిరిపోయింది. కరెంట్ ఉంది, బల్బ్ ఉంది, ఫిలమెంట్ ఉంది, అప్పుడు వెలుగుతుంది. అలా లోపల ఆత్మశక్తి ఉన్నప్పటికీ ప్రాణం ఉండాలి. ఆ విధంగా అద్దములో సూర్యుడు లేకపోయినా ప్రకాశం ఇస్తున్నట్లుగా హృదయపు కాంతి ప్రపంచానంతా విస్తరించి ఇదిగో చూడు, ఇదిగో ప్రపంచం, ఇదిగో చెట్టు, అదిగో నీడ, అదిగో కొండ అంటున్నది. ఇవన్నీ కూడా హృదయములోనే కనిపిస్తున్నవి. ఇప్పుడు చెప్పండి, చూసేదంతా కూడా హృదయములోనేనా బయటనా? అర్థమైంది? శవం అయితే చెప్పలేదు, కారణం కాంతి ప్రకటించబడలేదు. ఇప్పుడు అర్థమైందా? శవం, అందుకని శవం అన్నారు. నీలో సూర్యుడు ఆత్మ తేజం, నీ హృదయం ప్రకాశిస్తున్నది కాబట్టి మొత్తం కనిపిస్తున్నదే గాని నీ హృదయ ప్రకాశం వల్ల ప్రకాశిస్తూ ఉండేదాన్ని చూస్తూ మనం అది బయట ప్రకాశిస్తున్నది అనుకుంటున్నాం. ఇదే భ్రమ. ఓహో, ఈ హృదయ సూర్యుడే, ఈ హృదయ ఆత్మే ప్రకాశంగా కనిపిస్తూ ఉన్నదని దర్శించడమే ఆత్మదర్శనం. రైట్? ఏనానికి అర్థమైందా? ఇది లోతైన విషయం. అందుకని భగవాన్ ఇంతటి విషయాన్ని, అయ్యా నీ దేహాన్ని, ప్రపంచాన్ని నీవు హృదయములోనే చూస్తున్నావు. ఎంత బాగా చెప్పాడు చూడు. నీ హృదయంలోనే ప్రపంచాన్ని చూస్తా, ప్రపంచం వేరుగా ఉంది, అది వేరుగా ఉంది, ఇది వేరుగా ఉంది అనుకుంటున్నారయ్యా మూర్ఖులు. చూడండి, దానికి వేరుగా ఏమీ లేదు. దేనికి వేరుగా? హృదయానికి వేరుగా ఏమీ లేదంట. మనకు అన్నీ వేరుగానే ఉన్నాయి. ఇది అర్థమైతే సకల శాస్త్రాలు నీకు అర్థమైపోయినట్టే. ఇంకా డ్యామ్ షూర్ నువ్వు ఫిలాసఫర్. కాబట్టి సర్వ ప్రస్థానాలకు కోడలి అదే హృదయమే. అందుకనే కృష్ణుడు కూడా ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. అర్జున, నేను హృదయములోనే కూర్చోనున్నాను. హృదయం అంటే మళ్ళీ మనం స్టెథోస్కోపు, హార్ట్ బీటు, సూక్ష్మదర్శిని ఎత్తుకుని వెళ్ళి స్వామి ఎక్కడుంది అని చూడకూడదు. అది చూస్తా ఉండేది కూడా హృదయంలోనే. అది ఆ గుండెకాయ కాదు ఇది. అందుకని అహమాత్మా గుడాకేశ అని అన్నాడు కృష్ణుడు. హృదయములాగా మెరుస్తా, ఆ హృదయమే ఇది, అదే ఆత్మ. కాబట్టి సర్వ ప్రస్థానాలకు నువ్వు తింటున్నావు, చూస్తున్నావు, పాడుతున్నావు, ఎగురుతున్నావు, సత్సంగం వింటున్నావు, ఇవన్నీ కూడా జరుగుతుండే దేనిలో? హృదయంలోనే. ఏనా సర్వం జరుగుతుండేది హృదయంలోనే.
ఏనైనా కాబట్టి ఇది అది హృదయమయ్యా, అదే హృదయం. అది దానికంటూ ప్రత్యేకమైన నువ్వు చూడాల్సింది పని లేదు. సర్వము హృదయమే. ఆ అన్ని చేస్తున్నది కూడా హృదయంలోనే, అదే హృదయ కేంద్రం అని రమణ భగవాన్లు ఈ 403వ భాషణాన్ని చక్కగా వివరించి నిలిపేశారు. రైట్.